హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే మంత్రవాది మహేశ్వర్ విరచిత అంశంగా ప్రకృతి మానవుడి సుకృతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రకృతి మానవుడి సుకృతి, ఇక వినండి. మంత్రవాది మహేశ్వర్ విరచితం. ప్రకృతి మనిషి. ప్రతిరోజు ప్రకృతి రెండు గొప్ప విరామ చిహ్నాలను అందిస్తుంది అందరికీ ఆంతరంగికంగా సిద్ధమవ్వడానికి. అవే సూర్యోదయం, సూర్యాస్తమయం. ప్రకృతి ప్రసాదించే ఈ అద్భుత అవకాశాలను సక్రమంగా వినియోగించుకోలేకపోతున్నాం. సూర్యోదయ సూర్యాస్తమయాలు ప్రకృతి ఉనికిని ఆస్వాదించడానికి, ఆరోగ్యంగా జీవించడానికి అద్భుత సమయాలు. సూర్యోదయాన్ని ప్రత్యక్షంగా చూడటం, ఉదయాన్నే వికసించే పూల పరిమళాల్ని ఆస్వాదించడం, పక్షుల కిలకిలారావాల్ని ఆలకించడం, ఒడ్డును తాకుతూ పరుగులు పెట్టే నదీ ప్రవాహాన్ని చూసి పరవశించడం, ఇలాంటివన్నీ ఏ పుస్తకంలోని వాక్యాలు అనిపిస్తే ప్రకృతి నుంచి మనిషి వేరుపడిపోయినట్లే. కొందరికి పనులే పరమావధులు, కొందరివి పని లేకపోయినా ఏమీ పట్టనట్లుండే జీవితాలు. మనిషి యంత్రమైపోతాడు, సున్నితత్వం మాయమైపోతుంది. ప్రతిదీ ఈ ప్రకృతిలో భాగమేనన్న యథార్థాన్ని విస్మరిస్తే జీవిత పరమార్థాన్ని కోల్పోయినట్లే. మనిషి దేహంలో ఎన్నో అవయవాలు, మరెన్నో కణాలు, దేని పని దానిది, వాటి నిర్మాణం ఊహాతీతం. అలాగే ప్రతి మనిషికి తనకంటూ ఒక విలక్షణత. నిజానికి భూమి మీద జన్మించే ప్రతి జీవి ఒక విచిత్రమే.
కాలం గడిచే కొద్దీ శరీరంలో మార్పులు చోటు చేసుకుంటూ ఎదగడం ఎంత చిత్రం! జీవితాన్ని మించిన పవిత్రత మరెక్కడా లేదు. మనిషి ప్రకృతిలో భాగం అనే యథార్థాన్ని అర్థం చేసుకున్నప్పుడే జీవితం అద్భుతంగా, అందంగా కనిపిస్తుంది, అనిపిస్తుంది, ఆనందంగా సాగిపోతుంది. ప్రకృతి ఎన్నో రకాల కూరగాయలు, పండ్లు అందుబాటులో ఉంచితే కారణాలు ఏవైనా మనిషి కృత్రిమ ఆహారం వైపు ఆకర్షితుడు అవుతున్నాడు. నిల్వ పదార్థాల వైపు మొగ్గు చూపుతున్నాడు. యాంత్రిక జీవనాన్ని అలవర్చుకుని సహజత్వాన్ని కోల్పోతున్నాడు. ప్రకృతిలోని రకరకాల రంగులు మనం తీసుకునే ఆహారంలోనూ అవి ప్రతిఫలించాలని గుర్తు చేస్తుంటాయి. ఋతువుల మార్పులకు అనుగుణంగా మానవ శరీరానికి అవసరమైనవన్నీ ప్రకృతి ప్రసాదించడం ఎంత గొప్ప విషయం. చెప్పుల్లేని కాళ్లతో పచ్చని పచ్చిక మీద నడిచినా సేదదీరినా ఆ తాజాదనపు అనుభూతి మనిషిలోని ప్రతి కణాన్ని పులకింపజేస్తుంది. లేలేత సూర్యకిరణాల వెచ్చదనం, దానిలోని హాయి చర్మానికి తెలుస్తుంది. నీటి ప్రవాహంలో కాళ్ళు తడిచినప్పుడు చల్లదనం శరీరమంతా ప్రసరిస్తుంది. ప్రకృతిని ఆలింగనం చేసుకోవడమంటే అదే. తూచినప్పుడు, స్పృశించినప్పుడు, రుచి చూచినప్పుడు మనిషి జీవరసాయన క్రియలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఆహారాన్ని చూచినప్పుడు నోరూరేది అందుకే. దేహం ప్రకృతి సృష్టి, అది అనారోగ్యం పాలు కాకుండా చూసుకోవాలి. తప్పుదారి పడుతున్న జీవన విధానాన్ని అదుపులోకి తెచ్చుకోవాలి. ఆరోగ్యం ఎంతటి మహాభాగ్యమో, ప్రకృతిని కాపాడుకోవటం ఎంత అవసరమో గుర్తుంచుకొని జీవించాలి. ఇదండి ప్రకృతి మానవుడి సుకృతి అనేటువంటి అంశాన్ని మంత్రవాది మహేశ్వర్ విరచించగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.